రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయ చైర్మన్ గా రెండవసారి పదవి బాధ్యతలు చేపట్టిన బొమ్మ సముద్ర గ్రామానికి చెందిన మణినాయుడు పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ అధ్యక్షతన జరిగిన ఈ ప్రమాణ స్వీకారోత్సవం బోర్డు సభ్యుల ఏకగ్రీవంతో మణినాయుడిని చైర్మన్ గా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ తో పాటు బోర్డు సభ్యులు కూడా ప్రమాణం చేశారు. బోర్డు సభ్యులందరూ దేవాదాయ శాఖ నిబంధనల మేరకు ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని ప్రమాణం చేశారు. ఆలయ వేద పండితులు ఆలయ చైర్మన్ బోర్డు సభ్యులకు వేద మంత్రాలతో ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్, ఆలయ అధికారులు, అర్చకులు పాల్గొన్నారు.
చెప్పమ్మా ఇంకేం చేయాలంటే స్పెషల్ సెక్రటరీ టు సీఎం చెప్పి ఆ రోడ్డు విషయం ఏమైంది నాకు ఇమ్మీడియట్ గా ప్రాసెస్ చేసి హైవే నుంచి ఒక డబుల్ లైన్ రోడ్ని కాణిపాకంకు డైరెక్ట్ గా వేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు మాస్టర్ ప్లాన్ ఇచ్చి కాణిపాకం దేవస్థానాన్ని ఒక 50-60 సంవత్సరాల పాటు అంతర్గతంగానే ఉండాలి, బహిర్గతమై
కాణిపాకం దేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధికి
అభివృద్ధి దృక్పథంగా
దృక్పథంగా చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములు అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. రహస్య విషయమేమి దేని గాని నా ధర్మ కర్తవ్య పదవి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తెలపక రహస్యముగా నుంచుదనని ఇందు మూలము గల దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకృత్య పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తి గాని వ్యక్తులకు గాని సమక్షమును గాని పరోక్షమును గాని తెలువక రహస్యముగా నుంచదని ఇందు మూలముగా దేవుణ్ణి సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
చట్ట ప్రకారము
చట్ట ప్రకారం సంబంధించిన నియమాలు
దానికి సంబంధించిన నియమములను అనుసరించి మరియు ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా
అనుసరించి మరియు ప్రవర్తించగలనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా
ప్రమాణం చేయుచున్నాను. మళ్ళా పరిమి చంద్రకళ నేను
పరమి చంద్రకళ అనే నేను ధర్మకర్తగా.
ధర్మకర్తగా నాకు తెలిసిన.
అనుసంధానించిన గలవాడిని దైవ సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నేను కోట్ల నారాయణ నాయుడుని నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియ
నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భరుడై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాదాయ సంస్థల నిధులను గూర్చి 30/87 సంవత్సరం చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమాలను అనుసరించి ప్రవర్తించగల.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళీమోహన్ గారికి, ఈఓ గారికి, ఉభయదారులకు, సిబ్బంది, ఆలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. పాలకవర్గ సభ్యులకు కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. ఈ ఆలయాన్ని గురించి పూర్తిగా నాకు అవగాహన ఉన్నది. ఏ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారిని, పాలకవర్గ సభ్యులను, ఈఓ గారిని, సిబ్బందిని అందరినీ వారి సమక్షంలో మా శక్తానుసారం లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ స్థాయికి కారణం రావడానికి కారణమైనటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పాదాభివందనం తెలియజేస్తున్నాము. లోకేష్ బాబు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకుల గారికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ఆలయం ఉభయదారులతో అటాచ్మెంట్ ఉండే ఆలయం కాబట్టి గౌరవప్రదంగా మనం అందరూ కూడా ఇక్కడ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళను చేదోడు వాదోడుగా ఉపయోగించుకొని ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్గా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తయారు చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. తర్వాత కార్యక్రమంలో అన్ని విషయాలు వెల్లడిస్తాం. నమస్కారం. ఆనం రామనారాయణ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అంత పవిత్రమైన క్షేత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ క్షేత్రం. ఈ క్షేత్రంలో దర్శనమే కాదు, ఈ క్షేత్రంలో నివసించడం కూడా ఒక మహద్భాగ్యం. అలాంటిది ఈ క్షేత్రానికి పాలనా వ్యవహారాలు చేయమని ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో నియమితులైనటువంటి అధ్యక్షుల వారికి, అట్లాగే పాలక మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. వారికి హృదయపూర్వకమైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ, హిందూ దేవాదాయ సంస్థల పట్ల నిబద్ధతతో ఉన్నారు. ధార్మికమైనటువంటి విషయాలలో కానీ, ధర్మ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా చూసుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అలాంటి ప్రభుత్వంలో పాలకులుగా నియమింపబడినటువంటి వారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం ఇది ఒక శుభదినం. నిన్న జీవో విడుదలైన తర్వాత ఈరోజు వారందరూ కూడా ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము మంత్రి గారు దేవాదాయ శాఖ మంత్రులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అడిగిన తక్షణమే వారు కాణిపాకం ఆలయానికి సంబంధించి దేవాదాయ శాఖలో ఏ ఇబ్బందులు రాకుండా మంత్రి గారు కానీ, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కమిషనర్ దాకా అధికారులు కానీ అందరూ కూడా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నారు. అదే విధమైనటువంటి సహకారాన్ని అభ్యర్థిస్తూ వారికి కూడా మేము హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాణిపాకం గురించి మీ అందరికీ తెలుసు, ఇది ప్రమాణాలకు నిలవైనటువంటి ప్రాంతం, సత్యమైనటువంటి ప్రమాణం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మాట తప్పినా లేదా ఇక్కడికి వచ్చి ప్రమాణం చెప్పినా దాని పర్యవసానం ఎలా, 12,000 సంవత్సరాల చరిత్ర, 1200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. ఈ ఆలయంలో ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మరొక 1000 ఏళ్ళు కూడా ఈ ఆలయం దేదీప్యమానంగా అభివృద్ధి చెందేదానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము పలు సందర్భాల్లో కలిసినప్పుడు నియోజకవర్గాన్ని గురించి ఎంతసేపు చర్చిస్తారో కాణిపాకం ఆలయ అభివృద్ధి గురించి కూడా అంతసేపు మాతో మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా భక్తులకు సౌకర్యాలు, సంతృప్తికరమైనటువంటి దర్శనంతో పాటుగా దశల వారీగా అభివృద్ధి, మాస్టర్ ప్లాన్, ఒక 100 సంవత్సరాలకు పైబడి ముందు చూపుతో అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి వారు సూచించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ ప్రకారం గౌరవ ఈవో గారికి కూడా ఈరోజు అభినందనలు తెలియజేయాలి. మీ అందరితో పాటు ఆయన కూడా ఈరోజు మళ్ళీ ఈవోగా నిన్ననే ఆర్డర్ కూడా రావడం జరిగింది. రెండవసారి ఈవోగా కూడా ఆయన ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అందరూ సమిష్టిగా నాతో సహా మనం అందరం సేవకులమే. స్వామివారి ఆలయంలో మేమందరం కూడా సేవకులుగా ఉండి స్వామివారి ప్రాభవాన్ని చాటడంలో కానీ, స్వామివారి ఆలయానికి వచ్చే భక్తులకు సేవ చేయడంలో కానీ ఎక్కడా ఇబ్బందులు తలెత్తకుండా చూసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.